జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ప్రకృతి సూత్రాలను పాటించటం అంటే ఏమిటి? ప్రకృతి సూత్రాలను ఉల్లంఘించటం అంటే ఏమిటి? ప్రకృతిలో ప్రతి ప్రాణి కూడా ప్రకృతి సూత్రాలను పాటిస్తుంది కదా. ఒక్క మానవ జాతి మాత్రమే ప్రకృతి సూత్రాలను ఉల్లంఘిస్తుంది కదా. ప్రకృతిలో ఏం జరుగుతుంది? ఒక ప్రాణి పుడుతుంది, కొంతకాలం జీవిస్తుంది, రూపాంతరం చెందుతుంది, అంతిమంగా మరణించి పంచభూతాల్లో కలిసిపోతుంది కదా. పుట్టుట, జీవించుట, మరణించుట, విచ్ఛిన్నమగుట, పంచభూతాల్లో కలిసిపోవుట. ఎప్పుడైతే ప్రకృతికి అనుగుణంగా ప్రకృతి సూత్రాలను పాటిస్తాయో అవి ప్రశాంతంగా జీవితాన్ని ముగిస్తాయి. అదే ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే ఏమవుతుంది? ప్రకృతి సూత్రాలను పాటించకపోతే ఏమవుతుంది? ఆలోచించండి. భూమండలం మొత్తంలో ఒక మానవుడు మాత్రమే ప్రకృతి సూత్రాలను ఉల్లంఘిస్తున్నాడు. మానవుడు ప్రపంచాన్ని శాసిస్తున్నాడు, ప్రపంచాన్ని తన ఆధీనంలోనికి తీసుకుంటున్నాడు, ప్రపంచాన్ని తన గుప్పెట్లోకి తీసుకుంటున్నాడు, ప్రపంచమంతా తనకు అనుకూలంగా ఉండాలని భావిస్తున్నాడు. ఎవరికి వాళ్ళు మరొక వ్యక్తి మీద పెత్తనం చేయాలని చూస్తున్నారు తప్ప అతన్ని స్వతంత్రంగా ఉంచాలని భావించటం లేదు కదా. వ్యవస్థ అంటే ఏమిటి? బలవంతపు కలయిక, పెట్టుబడిదారీ వ్యవస్థ, వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, చాతుర్వర్ణ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ. ఈ వ్యవస్థలన్నీ ఎందుకు? ఇవన్నీ స్వతంత్రతను కోల్పోవటం కోసమే కదా.
బలవంతపు కలయిక వలన వ్యక్తుల మధ్య సరైనటువంటి సానుకూల దృక్పథం ఉండదు కదా. వ్యక్తులు బలవంతంగా కలిసి ఉంటే ఎలా ఉంటుంది? స్వేచ్ఛగా కొనసాగుతుంటే ఎలా ఉంటుంది? బలవంతంగా కలిసి ఉంటే శక్తి విపరీతంగా హరించుకుపోతుంది కదా. ఇవాళ ప్రపంచాన్ని గమనించండి. ఒక్క మానవ జాతి మాత్రమే దశాబ్దాల తరబడి కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాయి. ఈ కలిసిమెలిసి జీవించటం అనేది ఇష్టపూర్తిగా జరుగుతుందా, బలవంతంగా జరుగుతుందా? బలవంతంగా జరుగుతుంది అనుకోండి, శక్తి హరించుకుపోతుంది కదా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని భరించలేకపోతున్నాడు కదా. ఒకరి ఉనికి మరొకరికి అసౌకర్యంగా మారుతుంది కదా. ఒక మానవ జాతిలోనే ఈ విధానం ఎందుకు కొనసాగుతుంది? ఆలోచించండి. ఒక పక్షిని తీసుకోండి. సంతానోత్పత్తి కోసం గ్రుడ్లు పెడుతుంది. ఆ గ్రుడ్లు పొదుగుతాయి, తర్వాత చిన్నపిల్లలు అవుతాయి. ఆ పిల్లలు స్వతంత్రంగా జీవించేంత వరకు తల్లి యొక్క సంరక్షణ ఉంటుంది. స్వతంత్రంగా జీవించటం మొదలైన తర్వాత అవి తల్లి నుండి వేరవుతాయి, తాము స్వతంత్రంగా జీవిస్తూ ఉంటాయి. అది ప్రకృతి సూత్రం. ప్రకృతి సూత్రం అంటే ఏమిటి? తాను స్వేచ్ఛగా ఉండాలి, చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను స్వేచ్ఛగా ఉంచాలి. తాను బంధాలలో ఉంటే అందరినీ బంధిస్తుంటాడు కదా. బంధాలలో ఉన్న వ్యక్తి అందరినీ బంధిస్తూ ఉన్నప్పుడు అతను స్వేచ్ఛగా జీవించనట్లే కదా, అందరినీ స్వేచ్ఛగా ఉంచనట్లే కదా. ప్రపంచంలో ఏం జరుగుతుంది? సత్యవంతంగా విశ్లేషించుకుందాం. ప్రకృతికి దూరం అయ్యాడు, ప్రకృతిని తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నాడు. నా నుండి ప్రకృతికి ఏమిటి అనే భావనను మర్చిపోయాడు. ప్రకృతి నుండి నాకేమిటి అనేటటువంటి భావనను ఏర్పరచుకున్నాడు. అక్కడ ఏం జరుగుతుంది?
ప్రకృతి మీద చేసేటటువంటి ప్రయోగాల వలన ప్రకృతి సర్వనాశనం అవుతుంది కదా. తాను స్వతంత్రంగా జీవిస్తుంటే ఆ వ్యక్తి ప్రకృతిని కాపాడుతూ ఉంటాడు. ప్రకృతిని కన్న తల్లిగా భావిస్తాడు. ప్రకృతిలో మమేకమవుతాడు. అంతిమంగా ప్రకృతి సూత్రాలను పాటిస్తాడు. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఇవ్వాలి అనే భావన కలుగుతుందంటే పొందేటటువంటి అర్హత ఉంటుంది. పొందాలి అనేటటువంటి భావన బలీయంగా ఉందంటే ఇవ్వాలి అనే భావన లేనట్లే కదా. ఒకసారి విశ్వ పరిణామాన్ని గురించి విశ్లేషించుకుందాం. విశ్వంలో ప్రతిదీ కూడా ఒకదానితో మరొకటి సహకరించుకుంటూ ఉంటాయి. దేని పని అది చేసుకుంటూ ఉంటుంది, కానీ అన్నింటితో సహకరిస్తూ ఉంటుంది. మరికొన్నింటిని గమనించండి. తాము స్వతంత్రంగా జీవిస్తూ ఉండి అన్నింటినీ స్వతంత్రంగా ఉంచుతాయి. అలా కొనసాగేటటువంటివే panchabhutalu. ఆ తర్వాత వృక్షాలను తీసుకోండి. వృక్షాలు పంచభూతాల మీద ఆధారపడుతున్నాయి. పంచభూతాలు లేకపోతే వృక్షాలకు ఉనికి లేదు కదా. ఆ తర్వాత జంతువులను పరిశీలించండి. జంతువులు వృక్షాల మీద ఆధారపడుతున్నాయి. వృక్షాలు లేకుండా జంతువులకి మనుగడ లేదు కదా. ఆలోచించండి. మరి మానవుడి సంగతి ఏమిటి? ఇతను ప్రపంచానికి ఉపయోగపడకపోగా ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తున్నాడు కదా. అంటే ప్రకృతి సూత్రాన్ని ఏం చేశాడు? ఉల్లంఘించాడు కదా. నువ్వు ఇస్తూ ఉంటే పొందేటటువంటి అర్హత ఉంటుంది, ఇవ్వకుండా పొందేటటువంటి అర్హత నీకు లేదు కదా.
ఈ వ్యవస్థలన్నీ ఎందుకు వచ్చాయి? కుల వ్యవస్థ, మత వ్యవస్థ, పెట్టుబడిదారీ వ్యవస్థ, ఇవన్నీ ఎందుకు వచ్చాయి? మనిషిలో ఏదో అభద్రతా భావం ఉంది, భయం ఉంది. అటువంటి వాటి నుంచి బయటపడటం కోసమే ఈ వక్ర మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నాడు. బలవంతంగా కలిసి జీవిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? కలిసి ఉన్నప్పటికీ ఎవరికి వారు సర్వస్వతంత్రంగా జీవిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ఆలోచించండి. సర్వస్వతంత్రంగా జీవించే వ్యక్తి యొక్క అంతరంగం ఎలా ఉంటుంది? ఇతరులను బంధించేటటువంటి మనిషి యొక్క అంతరంగం ఎలా ఉంటుంది? లోపల ఏదుంటే జరిగిపోద్ది కదా. మంచి ఉంటే మంచి జరుగుతుంది, చెడు ఉంటే చెడు జరుగుతుంది. సంతృప్తి ఉంటే సంతృప్తే కొనసాగుతుంది, అసంతృప్తి ఉంటే సంతృప్తికి అవకాశం లేదు కదా. మనిషి ఏమైపోయాడు? దశాబ్దాల తరబడి కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి జీవించవలసిన పరిస్థితి ఏర్పడింది కదా, దశాబ్దాల తరబడి. అదే ఒక పక్షిని తీసుకోండి, అది కొన్ని వారాలు మాత్రమే బిడ్డల్ని సంరక్షిస్తుంది, ఆ తర్వాత వాటిని వదిలేస్తుంది. తాను స్వేచ్ఛగా ఉంటుంది, బిడ్డలకు స్వేచ్ఛనిస్తుంది. మరి గురువులు ఎలా ఉండాలి చెప్పండి? తాము స్వేచ్ఛగా ఉండాలి, శిష్యుల్ని స్వేచ్ఛ వైపుకు మళ్లించాలి. గురువులు బంధాలలో ఉంటే శిష్యులను కూడా బంధిస్తారు కదా. adhyatmikata బంధాలలో ఉందా, స్వేచ్ఛగా కొనసాగుతుందా? స్వేచ్ఛగా కొనసాగటం లేదు కదా, బంధాలలో ఉంది కదా. చెప్పండి, సంస్థలు ఎందుకు? మనుషులను బంధించడం కోసమే కదా. గురువులు ఎందుకు? బానిసలను తయారు చేయటం కోసమే కదా. గురువు శిష్యులు అని చెప్పి ఇద్దరున్నారా? లేరు కదా. ఒక పక్షి తన బిడ్డల్ని కొంతకాలం సంరక్షించి వదిలేస్తుంది కదా. మరి గురువులు వదిలేయటం లేదు కదా, శిష్యులు గురువుని వదిలిపెట్టడం లేదు కదా. గురు శిష్య సంబంధం ఎలా ఉంది?
యాంత్రికంగా ఉంది కదా, ప్రమాదకరంగా ఉంది కదా, బానిసత్వంలో కొనసాగుతుంది కదా, స్వేచ్ఛ హరించి వేయబడుతుంది కదా, అది ప్రకృతికి విరుద్ధం కదా. ఆలోచించండి. ఒక వ్యక్తి చుట్టూ లక్షలాది మంది తిరుగుతున్నారంటే అది బానిసత్వమే కదా. బానిసత్వంలో జీవిస్తూ మోక్షం కోసం పరితపిస్తూ ఉంటే అది ఎలా లభిస్తుంది? భూమండలం మొత్తంలో ఒక్క భగవంతుడు మాత్రమే సర్వస్వతంత్రంగా జీవించగలుగుతాడు, అందరికీ స్వతంత్రతను అందించగలుగుతాడు. ఏ వ్యక్తి అయినా స్వతంత్రంగా జీవించడం లేదంటే అతను నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోనికి పొందకపోవటమే కదా. అంతా భగవంతుని మహిమే కదా. అంతా భగవంతుని మహిమైనప్పుడు ఇంకా బంధాలు ఎందుకు? భగవంతుడు బంధాలలో ఉండడు కదా, ఎవరిని బంధించడు కదా. ఈ బంధాలన్నీ మనిషిని బలహీనపరుస్తున్నాయా, బలోపేతం చేస్తున్నాయా? ఆలోచించండి. బలహీనపరుస్తున్నాయి కదా. కాబట్టి మనిషి బంధాలలో ఉండి స్వేచ్ఛను కోరుకోవటం అంటే అది అశాస్త్రీయతే కదా. స్వామీజీలు, బాబాలు, గురూజీలు, సంస్థలు ఇవన్నీ మనుషుల యొక్క స్వేచ్ఛను హరించి వేస్తున్నాయి కదా. ఆ మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులు స్వేచ్ఛను కోల్పోతున్నారు కదా. అందుకే చాలామంది ఆ మార్గంలో జీవించేటటువంటి వాళ్ళని భరించలేకపోతున్నారు. adhyatmikata అవసరమే, కానీ ఆధ్యాత్మిక పిచ్చి ఎందుకు? ఆధ్యాత్మిక పిచ్చిలో ఉంటే ఎలా? ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఆధ్యాత్మిక పిచ్చిలో ఉంటే ఆ కుటుంబ సభ్యులు అతన్ని ఎలా భరించగలుగుతారు? ప్రకృతి సూత్రాలను పాటిస్తూ ఉంటే మనుషులు ఎంతకాలం కలిసి ఉన్నా శక్తిని పొందుతారు తప్ప శక్తిని కోల్పోయే అవకాశం లేదు.
గమనించండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా మన అంతరంగంలో ఎదుంటే జరుగుతుంది కదా, అంతరంగానికి విరుద్ధంగా జరగదు కదా. నువ్వు కోరుకునేది స్వేచ్ఛను కదా, మరి బంధాల్లో ఎందుకు ఇరుక్కుపోతున్నావు? ఏ ఉద్దేశంతో ఆధ్యాత్మిక మార్గంలో నీకు ప్రవేశిస్తున్నావో ఆ ఉద్దేశం నెరవేరటం లేదు కదా. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎందుకు కలిసిమెలిసి జీవించాలంటే జీవిత సంకల్పం నెరవేరటం కోసం, మాతృత్వం అనేటటువంటి యజ్ఞాన్ని విజయవంతం గావించుకోవటం కోసం. అందుకు ఇద్దరు ఎలా ఉండాలి? జోడెడ్ల బండి మాదిరిగా ఉండాలి. పరస్పర సహాయం ఉండాలి, సహకారం ఉండాలి, సామరస్యం ఉండాలి, సహజీవనం కూడా ఉండాలి. తల్లిదండ్రులు ఇద్దరూ సంపూర్ణ స్వేచ్ఛతో జీవిస్తూ ఉన్నారనుకోండి, బిడ్డను కూడా అదే రీతిలో పెంచుతారు కదా. అదే కుటుంబ వ్యవస్థను ఇరుక్కుపోతే, వివాహ వ్యవస్థ బంధాలను పెంచితే బలవంతపు వివాహాల వలన ఏమవుతుంది? అయిష్టంగా జీవిస్తున్నారు కదా. అయిష్టంగా జీవిస్తూ ఉంటే జీవిత సంకల్పం ఎందుకు నెరవేరుతుంది? ఆలోచించండి. మిగతా పక్షులు పశువులు అన్నీ కూడా ఎంతో కొంత మేరకు స్వేచ్ఛను అనుభవిస్తున్నాయి. కానీ మానవుడు మాత్రం స్వేచ్ఛను కోల్పోతున్నాడు. ప్రత్యేకించి ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించిన వాళ్ళంతా స్వేచ్ఛను కోల్పోతున్నారు. ఒక వ్యక్తి చుట్టూ వందల వేల లక్షల మంది పరుగులు పెట్టకూడదు. అది కేంద్రీకరణం. కేంద్రీకరణం ప్రకృతికి విరుద్ధం, prakruti sutralu ఉల్లంఘించటం. మరేం జరగాలి? వికేంద్రీకరణం జరగాలి. సెంట్రలైజేషన్ కాదు, డీసెంట్రలైజేషన్ జరగాలి. adhyatmikata అలా జరగటం లేదు కదా. ఆలోచించండి. పరిణతి చెందినటువంటి గురువు కేంద్రీకరణను వ్యతిరేకిస్తాడు, వికేంద్రీకరణను ప్రోత్సహిస్తాడు. ఇప్పుడు జరగటం లేదు, గమనించండి. కావాలంటే కేంద్రీకరణం పెరుగుతుంది. కులాలేమిటి, మతాలేమిటి, వర్గాలేమిటి, ప్రాంతాలేమిటి, పార్టీలేమిటి, పెట్టుబడిదారీ వ్యవస్థ ఏమిటి? ఇవన్నీ మానవుడికి ఉపయోగపడటం లేదు కదా, ఇంకా బలహీనపరుస్తున్నాయి కదా. కాబట్టి ఒక విషయాన్ని గురించి ఉపరితలంలో యాంత్రికంగా ఆలోచించటం వేరు, లోతుగా అధ్యయనం చేసి విశ్లేషించుకోవటం వేరు. విశ్లేషించుకుంటేనే సొల్యూషన్ లభిస్తుంది. విశ్లేషించుకుంటేనే సొల్యూషన్ లభిస్తుంది. విశ్లేషించుకోకుండా గుడ్డిగా అనుసరిస్తూ ఉంటే సొల్యూషన్ లభించకపోగా జీవితం ప్రమాదకరంగా మారుతుంది. నేను మరొకసారి చెప్తున్నాను, ఎవరు ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సర్వస్వతంత్రంగా జీవించేటటువంటి విధానాన్ని అనుసరించకపోతే జీవితం సమూలంగా గాడి తప్పుతుంది. adhyatmikata కూడా అదే స్థితిలో కొనసాగుతుంది. అద్వైతమే సత్యం, అన్యమ మిథ్య అంటున్నాం కదా. ద్వైతం అంటే ఏమిటి? భగవంతుడు ఎక్కడో ఉన్నాడు. విశిష్టాద్వైతం అంటే ఏమిటి? భగవంతుడు ఎదురుగా ఉన్నాడు. అద్వైతం అంటే ఏమిటి? భగవంతుడు అంతరంగంలోనే ఉన్నాడు. మరి విశిష్టమైన అద్వైతం అంటే ఏమిటి? లోపల ఉన్నది భగవంతుడే, బయట ఉన్నది కూడా భగవంతుడే. భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. సర్వం బ్రహ్మమయం అనేటటువంటి విధానమే విశిష్టమైన అద్వైతం. ఒకసారి ఆధ్యాత్మికతను గురించి లోతుగా విశ్లేషించుకోండి. ఈ విశిష్టమైన అద్వైతాన్ని గురించి ఎవరు ప్రస్తావించలేదే, ఆలోచించండి. ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతం మూడు పాక్షికమే కదా. మూడింటిని కలిపితే పరిపూర్ణమవుతుంది కదా. పరిపూర్ణత్వంలో ఉంటే ఎలా ఉంటుంది? సంపూర్ణ స్వేచ్ఛ లభిస్తుంది కదా. పరిమిత తత్వంలో ఉంటే ఎలా ఉంటుంది? బంధాల్లో పడతారు కదా. అసలు ఈ వ్యవస్థలు ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి అంటే మనిషిలో భయం పెరుగుతుంది, అభద్రతా భావం పెరుగుతుంది. సత్యం ధర్మం రెండు కూడా పూర్తిగా అడుగంటిపోయాయి. అందుకని భద్రత ముసుగులో ఉన్నటువంటి మానవుడు చట్టం న్యాయాలను రూపొందించుకున్నాడు. సత్యం, ధర్మం రెండు కూడా భగవంతుని యొక్క సూత్రాలు, ప్రకృతి సూత్రాలు. సత్యం అంటే భగవంతుడు, ధర్మం అంటే ప్రకృతి. ప్రకృతి పురుషుడు అంటున్నాం, క్షేత్రము క్షేత్రజ్ఞుడు అంటున్నాం, సృష్టి సృష్టికర్త అంటున్నాం. ఇది ప్రకృతి సూత్రం కదా. ప్రకృతి సూత్రాన్ని ఉల్లంఘించామనుకోండి, ఏమవుతుంది? ఏమవుతుంది? జీవితం సమూలంగా గాడి తప్పుతుంది కదా. ఆలోచించండి. మనిషి యొక్క తెలివి మీద సంపత్తి మొత్తం కూడా పూర్తిగా వినాశనాత్మకత వైపుకు మళ్ళుతుంది. కన్స్ట్రక్టివ్ nature తగ్గిపోతుంది, డిస్ట్రక్టివ్ nature పెరుగుతుంది. నేను ఆధ్యాత్మికంగా పరిణతి చెందటానికి, ఆరోగ్యాన్ని పొందడానికి మూల కారణం సర్వ స్వతంత్రమైనటువంటి జీవన విధానాన్ని అనుసరించటమే, ప్రకృతికి అనుగుణమైనటువంటి జీవితాన్ని కొనసాగించటమే, ప్రకృతి సూత్రాలను పాటించడమే. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటే ఎలా ఉంటుంది? ఇవ్వకుండా పుచ్చుకునేటటువంటి ఆలోచన విధానం ఉంటే ఎలా ఉంటుంది? ఒక వ్యక్తి చుట్టూ కోట్లాది మంది తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? ప్రమాదకరంగా ఉంటుంది కదా. అదే వికేంద్రీకరణం జరిగితే ఎలా ఉంటుంది? జీవితమే సాధనగా మారుతుంది కదా. ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసిన అవసరం లేదు కదా. కేంద్రీకరణంలో ఉండి సాధన కొనసాగిస్తే ఏమవుద్ది? కేంద్రీకరణం ఇంకా పెరుగుతుంది కదా. లోపల నెగిటివ్ ఉండి సాధన కొనసాగిస్తూ ఉంటే ఆ నెగిటివ్ ఇంకా పెరుగుతుంది కదా. కాబట్టి ఆధ్యాత్మికతను గురించి సశాస్త్రీయ పందాలు విశ్లేషించుకోగలిగితే పరిష్కారం సులభం అవుతుంది కదా. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రకృతి సూత్రాలను పాటించాలి, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి.
ఇవ్వకుండా పుచ్చుకోవటం నేరం అవుతుంది. ఇస్తే తప్పనిసరిగా పుచ్చుకునేటటువంటి అర్హత ఉంటుంది. కాబట్టి మీరంతా ఆ దిశగా జీవన విధానాన్ని కొనసాగిస్తారని, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి ప్రమాదాన్ని గుర్తించి జీవితాన్ని చక్కదిద్దుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.